అన్నా?
నమస్తే అన్న.
అన్న మీ పేరన్నా?
నా పేరు నాగూర్ భాష,
నాగూర్ బాషా గారు. ఏం చేస్తుంటారన్నా?
నేను డ్రైవర్ని.
డ్రైవర్ని. అన్న ఏంటన్నా మరి ఇప్పుడు మీకు డ్రైవర్లకి వాహన మిత్ర అనేసి పెట్టారు, అవన్నీ మీకు వస్తున్నాయన్నా ఏమన్నా అసలు?
పక్కాగా.
అంటే అందరికీ అందట్లేదు, కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలకు మాత్రమే ఇస్తున్నారు అనేసి అంటున్నారు కదా.
అది మొత్తం అబద్ధం.
మరి మీకు తెలిసినంత వరకు ఈసారి ఏ ఏ పార్టీ అధికారంలోకి రావచ్చు అంటారు?
మొత్తం తడిబిడిగా ఉంది కానీ అయినా వైసీపీ గురించి ఎక్కువగా
ఎక్కువ వైసీపీ వస్తుందని అనుకుంటున్నారు.
పక్కాగా.
ఎందుకని రావాలనుకుంటున్నారన్న వైసీపీ?
ఆయన చేసిన మంచి పనులు
ఏం మంచి పనులు అంటారన్న?
చాలా చాలా.
ఓకే. అంటే పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నారు, పథకాల వల్ల ఉపయోగాలు ఏంటి అనేసి చాలా మంది అడుగుతున్నారు కదా.
సోమరిపోతులు చేస్తున్నాడా?
పథకాలు ఇచ్చి.
ఇంకా ఇతనైతే ఇంకా ఇతని గురించి మనం మాట్లాడుకోకూడదు.
ఓకే.
ఏది పవన్ కళ్యాణ్ గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ మనం మాట్లాడుకోకూడదు. మన జగన్ గారు చేసిన పని చాలా మంచి చేశారు, చాలా మంచి పని అది. సోమరిపోతులు అంటారా? ఆయన చేశారు ఫస్ట్లో,
ఓకే. మరి ముస్లిమ్స్కి 10వ తరగతి షాదీ తోఫాకి 10వ తరగతి సర్టిఫికేట్ పెట్టడం అవసరం అంటారు?
మరి తప్పదు కదండి. కొంతమందికి పేదలు ఉన్నారు, ఆ టైంలో డబ్బులు దొరకవు.
అలా కాదన్నా, ఇప్పుడు షాదీ తోఫా పడాలి అంటే 10వ తరగతి సర్టిఫికేట్ కంపల్సరీ అవసరం అనేసి పెట్టారు కదా, అది పెట్టడం వల్ల చదువుకోని పిల్లలు కూడా ఉంటారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
మీ 10th certificate ఉంటే వచ్చేస్తున్నాయి మినిమం.
ఓకే. అంటే మరి చదువుకోని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి రాదంటారు ఇంకా?
దానికోసమే కదా, చెప్పారు జగన్ గారు చెప్పింది దానికోసమే కదా.
ఓకే. చదువుకోవాలని పెట్టారంటారా?
మరి దానికోసమే ఇప్పుడు జగన్ గారు చేసిన పనులు చాలా.
ఓకే.
అసలు ఆ బళ్ళు చూస్తే చెప్పుకునేవి కాదు.
అంటే ముస్లిమ్స్కి మంచి జరగడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు, అందుకనేసి షాదీ తోఫా 10వ తరగతి పెట్టారంటున్నారు.
ఆయన చెప్తున్నాడు, వాడు ఎవడో చెప్తాడా, ఆడెవడో చెప్తాడు, ఆడు చెప్పినంత మనం మొత్తం మొత్తం వినుకుంటా పోయి రోడ్ల మీద పోతామేంటి?
మరి పవన్ కళ్యాణ్ సంగతి ఏంటంటారు?
అసలు వాడు జఫ కదండి,
ఓకే.
అసలు ఆడు జఫ, పెద్ద జఫాడు.
ఓకే.
అసలు వాడికి ఒక్క టికెట్ ఈ మొత్తం చెప్పుకునేది కాదు ఇక.
వేస్ట్ అంటారు పవన్ కళ్యాణ్.
అసలు పెద్ద వేస్ట్
ఓకే. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సంగతి ఏంటంటారు మరి?
ఆయనకి.
గెలుస్తారంటారు కంపల్సరీ.
అసలు ఆయనకి ఎంపీ టికెట్లు ఇది కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ టికెట్ నచ్చితే ఈ రాష్ట్రాన్ని కాదు
ఓకే.
చాలా వరకు వెళ్ళిపోయారు ఆయన.
Okay, thank you.